ఏయ్ దేవసేన, నువ్వు ముసల్దాని అవుతున్నా నీకు ఆ బరువు మాత్రం తగ్గడం లేదు. ఎందుకే నీకంత పొగరు? ఎందుకే నీకంత పొగరు?
పొగరు నా ఒంటిలో ఉంటది, నా ఒంటిలో ఉంటది. హీరోయిజం మా ఇంటిలో ఉంటది, మా ఇంటిలో ఉంటది. నేను తొడగొడితే ఆ సౌండ్ చచ్చిపోతావురా, ఆ సౌండ్ చచ్చిపోతావురా.
వడ తర్వాత కొడుతువు కానీ ఈ వడ తీసుకో దేవసేన, ఈ వడ తీసుకో దేవసేన.
ఏయ్ బిచ్చల దేవా, నువ్వు నాకు జోకులు వేస్తే మా ఇంట్లో బోకులు కడిగిస్తా, మా ఇంట్లో బోకులు కడిగిస్తా.
దేవసేన, మీ ఇంట్లో బోకులు కడగడానికి నేనేమన్నా మీ ఇంటి పని మనిషినా? నేనేమన్నా మీ ఇంటి పని మనిషినా?
అవును, నీకొక చేయి లేదు కదా, ఇంకా బోకులు ఏం కడుగుతావురా? ఇంటికి పోయి దుప్పుడు కప్పుకొని పండుకో, దుప్పుడు కప్పుకొని పండుకో.
అవన్నీ పక్కన పెట్టేయి. ఇప్పుడు నువ్వు నాతో యుద్ధం చేస్తావా లేదా?
<laughs> నేను కుంటి వాళ్ళతో యుద్ధం నేను చేయను, కుంటి వాళ్ళతో యుద్ధం నేను చేయను.
నీకు రోషము కేశము లేదని అర్థమైందిలే. ఇక్కడి నుంచి తప్పే, ఇక్కడి నుంచి తప్పే.
రా బిచ్చల దేవా, యుద్ధం యుద్ధం అని భలే సంబరపడిపోతున్నావు. రా. రా.
ఓయమ్మ దేవసేన ఎడంటే పుడుస్తుంది, ఓయమ్మ దేవసేన ఎడంటే పుడుస్తుంది, ఓయమ్మ.